నమస్తే, నేను మీ Kambhampati Satyanarayana Prajapati, research scholar, Osmania University. Khammam, Warangal, Nalgonda graduate సంబంధించినటువంటి ఎలక్షన్స్ ఇరవై ఏడు తారీఖు నాడు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అయితే జరగనున్న విషయం అందరికీ తెలిసిందే. చాలామంది కూడా మాకు స్లిప్స్ రాలేదు, మా ఓటు ఉన్నదా లేదా, మేము అప్లై అయితే చేసుకున్నాం, ఒక నెంబర్ అయితే ఉన్నది, మాకు ఓటు ఎక్కడ ఉన్నది, మా సీరియల్ నెంబర్ ఎంత, మా పిఎస్ నెంబర్ ఎంత అని చెప్పేసి చాలా డౌట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మీ అందరి కోసం మీ ఓటు స్లిప్ లేకున్నా కానీ మీరు ఒక ఆధార్ కార్డు లేదంటే ఏదైనా ఒక ఐడెంటిటీ కార్డు ద్వారా మీరు ఓటు వేసుకున్నటువంటి ఒక వీడియో అయితే చేస్తాను. మీ సీరియల్ నెంబరు, మీ యొక్క పిఎస్ నెంబర్ ఎక్కడ ఉంది అంటే ఎక్కడ మీ ఓటు అనేది వేయాలని చెప్పేసి చిన్న వీడియో అయితే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే మీరు సిఈఓ తెలంగాణ అని ఉంటుంది గూగుల్లో. సిఈఓ తెలంగాణ అని ఎంటర్ చేసిన తర్వాత ఇలా సిఈఓ తెలంగాణ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దాని దాని కిందనే ఖమ్మం వరంగల్ అని కూడా ఉంది. తర్వాత ఇట్లా మొత్తం అన్నీ కూడా వస్తాయి. అందులో ఇక్కడ డబ్ల్యూజిఎల్ ఖమ్మం నల్గొండ గ్రాడ్యుయేట్స్ అన్నట్టు ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇట్లా పేజ్ వస్తుంది. అందులో చివరికి లాస్ట్కి ఎలక్టోరల్ సెర్చ్ అని ఉంది. ఎలక్టోరల్ సెర్చ్ లేదంటే ఫైనల్ ఎలక్టోరల్ వ్యూ అంటే ఏంటంటే మీ ఓట్ ఎవరెవరికి ఓట్ ఓట్ లిస్ట్ అన్నట్టు. ఫైనల్ ఎలక్టో ఎలక్టోరల్ వ్యూ అంటే మీ పిఎస్ నెంబర్ తెలిస్తే అది క్లిక్ చేస్తే ఒక పీడిఎఫ్ వస్తుంది. సరే, సెర్చ్ చేయడం వల్ల ఇది క్లిక్ చేయండి. చేసిన తర్వాత త్రీ ఆప్షన్స్ ఉంటాయి. Search by details, search by application I D, search by EPIC number. EPIC number అంటే ఏంటంటే మీ ఓటర్ ఐడి నెంబర్. మీ ఓటర్ ఐడి నెంబర్ తెలిసినా కానీ డైరెక్ట్ ఓటర్ ఐడి నెంబర్తో కూడా మీ యొక్క ఎమ్మెల్సీ ఓటు పిఎస్ నెంబర్ ఎంత, సీరియల్ నెంబర్ ఎంత, ఎక్కడ ఉందో తెలుసుకోవచ్చు. మీరు లేదంటే సెర్చ్ బై అప్లికేషన్ ఐడి అయినా సెర్చ్ బై డీటెయిల్స్ అయినా రెండు ఒకటే. అంటే ఇక్కడైనా అదే డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. So search by application I D enter చేస్తున్నా. అప్లికేషన్ ఐడిలో మీకు అప్లై చేసినప్పుడు ఒక నెంబర్ వస్తుంది. ఎట్లా అంటే ఎఫ్ అని ఉండి ఒక నెంబర్ వస్తుంది. సరే, నేను ఒకటి అప్లై చేసినటువంటి నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. ఎఫ్ ఆ అప్లికేషన్ చేసినప్పుడు వచ్చినటువంటి నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయండి. చేస్తే మీ ఓటు ఎక్కడ ఉన్నది, ఎన్నవ నెంబరు, సీరియలు అని చెప్పేసి మీకు డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ క్యాప్చా, ఇక్కడ బాక్స్లో ఏముందో క్యాప్చా ఎంట్రీ చేయండి, త్రీ జీరో వన్ ఫైవ్. ఇప్పుడు సెర్చ్ కొట్టండి. నో రికార్డ్స్ టు డిస్ప్లే, ఈ ఓటు డీటెయిల్స్ లేవు. సరే, ఇంకో నెంబర్ ఎంటర్ చేస్తాను, కొన్ని ఓట్లు రిజెక్ట్ అవుతాయి. ఇది అంతకుముందు చెప్పింది, ఇంతకుముందు ఎంట్రీ చేసింది రిజెక్ట్ అయినట్టుంది. ఎందుకు రిజెక్ట్ అయితే అంటే ప్రాపరు ప్రూఫ్ పెట్టకపోవడం వల్ల, అంటే మెమోనో లేకపోతే మీ ఓటర్ ఐడి నెంబరో ఏదో సరిగా ఎంట్రీ చేయకపోతే రిజెక్ట్ చేస్తారు బిఎల్ఓ వాళ్ళు. సరే, ఇంకొకటి ఎంట్రీ చేస్తున్నాను. Five double six two zero four zero. ఇక్కడ క్యాప్చా, అక్కడ ఈ క్యాప్చా అనేది ఎప్పుడు సేమ్ ఉండదు. సరే, వచ్చింది. ఓకే రైట్, ఇది నాదే. అట్లా ఈ అప్లికేషన్ ఐడి ఎంట్రీ చేసి క్యాప్చా కొడితే ఇట్లా Satyanarayana Khammampati, application number, relation name, మా డాడీ పేరు, పార్ట్ నెంబర్ ఏది five eighty two Munugode Z P H S Munugode ninth class A section. అంటే అక్కడ ఏ ఏ క్లాస్లో అంటే ఏ క్లాస్ రూమ్లో మనము ఓటు వేయాలనో అది, ఇది అడ్రస్. దీన్నే పార్ట్ నెంబర్ అంటారు, five eighty two. Next serial number, నా ఓట్ నెంబర్ ఎంతంటే eight seventy one, eight seventy one serial number అన్నట్టు. సో జెండర్ మే వ్యూ డీటెయిల్స్ కూడా ఉంటాయి. ఇది ఇది దానికి సంబంధించినటువంటి ఇట్లా ఇట్లా మీరు తెలుసుకోవచ్చు. ఓకేనా? పిఎస్ నెంబరు, ఇది పిఎస్ నెంబరు, సీరియల్ నెంబరు. లేదు ఎపిక్ నెంబరు, ఎపిక్ నెంబర్ అంటే కొంతమంది అప్లై చేసుకున్నప్పుడు అప్లికేషన్ ఐడి ఉండదు, ఏమన్నా మిస్ అయిపోతుంది, లేదంటే ఎక్కడో స్కిప్ అయిపోయో లేకపోతే మిస్ అయిపోయి, లేదా ఎవరో సెంటర్లో అప్లై చేశారు, ఎవరో ఆన్లైన్ సెంటర్లో పోతే చేశారు, వాళ్ళు ఇవ్వలేదో సమ్ మిస్ అయిపోయింది. అప్పుడు సెర్చ్ బై ఎపిక్ నెంబర్ అంటారు. అంటే మనకు ఓటర్ కార్డ్ నెంబర్ ఉంటుంది, ఆ ఓటర్ కార్డ్ నెంబర్ ఎంట్రీ చేస్తే ఓటు ఉన్నదా లేదా అని చెప్పేసి కూడా మనకు తెలిసిపోతుంది. సరే, ఓటర్ కార్డ్ నెంబరు నేను ఎంట్రీ చేసి చూపిస్తాను. ఒక voter card number, EPIC number, దాన్ని ఎపి ఓటర్ కార్డ్ నెంబర్ని ఎపిక్ నెంబర్ అంటారు. అంటే ఎపిక్ నెంబర్ అంటే అదేదో కొత్త నెంబర్ అని చెప్పేసి కన్ఫ్యూజ్ కావద్దు, అది ఓటర్ కార్డ్ నెంబర్ అంటారు. చూసారా, ఎపిక్ నెంబర్ ఎంట్రీ చేస్తే మనకి చూ సేమ్ వస్తాయి, five eighty two Munugode Munugode eight seventy one serial number and ఇట్లా వ్యూ డీటెయిల్స్ కొడితే మొత్తం వస్తుంది. ఇట్లా మీకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి, ఒకటి అప్లికేషన్ నెంబరు, రెండేమో దాన్ని ఏమంటారు అంటే ఎపిక్ నెంబరు. ఓకే, ఈ విధంగా మీరు మీ యొక్క ఎమ్మెల్సీ ఓటు ఎక్కడ ఉన్నది, ఎక్కడ ఓటు వేయాలని చెప్పేసి తెలుసుకునేటువంటి విధానం ఇది. First C E O Telangana, C E O Telangana entry చేసిన తర్వాత వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్స్ అనే ఒక బ్లాక్ ఎంట్రీ చేసి అక్కడ తర్వాత సెర్చ్ బై డీటెయిల్స్, ఒకటేమో సెర్చ్ బై ఎపిక్ నెంబర్ అని క్లిక్ చేయండి. ఆ కింద ఎలక్టోరల్ సెర్చ్ అనేది ఎంట్రీ చేసిన తర్వాత ఈ బ్లాక్ వస్తుంది, ఇది వస్తుంది.
అక్కడ సెర్చ్ బై ఎపిక్ నెంబర్ లేదా సెర్చ్ బై అప్లికేషన్ ఐడితోని మీరు మీ యొక్క ఓటు ఎక్కడుంది, అసలు ఓటు ఉందా లేదా, ఒకవేళ ఇది ఎంట్రీ చేస్తే రాలేదనుకోండి మీకు ఓటు అనేది రానట్టు. ఓకేనా? అప్లికేషన్ ఐడి లే ద్వారా లేదా దీని ద్వారా మీరు ఎంట్రీ సెర్చ్ చేసి చూసుకోండి. మీకు ఓటు ఇట్లా వస్తే ఓటు నమోదైనట్టు, లేకపోతే ఒకవేళ ఇట్లా రాకపోతే ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి మీ బిఎల్ఓ ఆఫీస్, మీ గ్రామంలో ఉంటారు. సో ఇది మీ ఓటు ఉన్నట్టు కన్ఫర్మ్. ఒకవేళ ఓటు కన్ఫర్మ్ అయిన తర్వాత మీకు మీరు ఒకసారి ఇరవై ఏడు తారీఖు నాడు ఏదైతే ఎలక్షన్స్ ఉన్నాయో ఆ రోజు మనందరం కూడా బలపరిచినటువంటి క్యాండిడేట్ పాలకూరు అశోక్ కుమార్ సార్ ఉన్నారు. ఎయిటీన్ సీరియల్ నెంబర్ సార్ది, ఒకటో నెంబరు ప్రాధాన్యత వేయండి, వేసి గెలిపియండి. సో మీ అందరూ కూడా ఈ సందర్భంగా small request. Okay, Osmania University విద్యార్థి నిరుద్యోగ జేఏసీ తరపున బలపరిచిన candidate Ashok sir, eighteen serial number. ఇట్లా వన్ నెంబరే అండి, ఓఎన్యు వన్ కానీ లేదంటే ఇంకా వేరే టిక్ మార్క్ కానీ అట్లా చేయకుండా జస్ట్ సింగిల్గా సంఖ్యామానంలో వన్ అని ఎంట్రీ చేయండి. Okay, thank you.
Warangal, Khammam, Nalgonda పట్టభద్రులకు ముఖ్య గమనిక. ఈ నెల ఇరవై ఏడో తేదీన జరగనున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు అశోక్ సార్కు వేసి భారీ మెజారిటీతో గెలిపించండి. అశోక్ సార్ సీరియల్ నెంబర్ పద్దెనిమిదిని గుర్తుపెట్టుకోండి. విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం, ఉద్యోగుల కోసం శక్తి వంచన లేకుండా పోరాటం చేస్తున్న అశోక్ సార్కు మద్దతు ఇవ్వండి. విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పుల కోసం అశోక్ సార్ పోరాటానికి బాసటగా నిలవండి. పట్టభద్రులు తప్పకుండా అశోక్ సార్ సీరియల్ నెంబర్ పద్దెనిమిదికి ఫస్ట్ ప్రయారిటీ ఓటు వేయాలని కోరుతున్నాం. Vote for Ashok sir, vote for graduates future, vote for better education, vote for better job opportunities. Ashok sir serial number పద్దెనిమిది.